గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తా అని చెప్పిన సంచలనమైన న్యూస్ అయితే తెలుస్తూ ఉంది మనకైతే. తర్వాత దానికి కావాల్సిన అమౌంట్ ఏ విధంగా సమకూర్చుకోవాలని కొంత కింద మీద అయినప్పటికీ కూడా 15వ తారీఖు వరకు అయితే రుణమాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్తా ఉంది. కాకుంటే కొన్ని షరతులు వర్తిస్తాయని కూడా 2 లక్షల వరకే ఒక్క కుటుంబానికి రుణమాఫీ చేస్తామని కూడా కొన్ని షరతులు అయితే పెడతా ఉన్నాడైతే మనకైతే కనపడుతూ ఉంది. అధికారంలో వచ్చిన తర్వాత అధికారంలో రాకముందు కూడా ప్రతిష్టంగా తీసుకున్న రుణమాఫీ ఏదైతే ఉందో గత సర్కారు మీద మండిపడుతూ నేను ఖచ్చితంగా ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడైతే ఆ అమౌంట్ సమకూర్చుకునడానికి కూడా కొంత మద్యం పైన కూడా భారం వేయడం జరిగింది. గవర్నమెంట్ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని తాకట్టు పెట్టడం అయితే జరుగుతూ ఉంది. ఎలాగైనా కానీ అతను ఆగస్టు 15 వరకు అయితే రుణమాఫీ చేస్తా అని కూడా చెప్తా ఉన్నారు. ఒకే తాపున చేస్తా అని రుణమాఫీ ఇప్పుడైతే కొన్ని దశల వారీగా చేస్తా అని కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఆ దశల వారీగా అయినా కానీ ఆగస్టు 15 లోపే చేసి చూపెడతా అని రేవంత్ రెడ్డి అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. మనం చూసుకున్నట్లయితే బంగారం అంటే పాస్బుక్ పెట్టుకొని బంగారం ఏదైతే ఉందో మన బంగారం తాకట్టు పెట్టిన వాళ్ళకు కూడా వర్తిస్తాయని మొన్నటిదాకా వచ్చిన వార్తలు అలా ఉండదని కూడా ఈరోజు అయితే రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మొత్తానికైతే ఒకే కుటుంబంలో అంటే వాళ్ళ ఇంట్లో నాన్నకి, తండ్రికి, కొడుక్కి, వాళ్ళ తల్లికి ఇట్లా నలుగురు ఉంటే నలుగురు మీద పాస్బుక్లు ఉండడం, నలుగురు లోన్ తెచ్చుకున్నప్పటికి కూడా ఆ ఫ్యామిలీలో ఒకరికి ఒకరికి వర్తిస్తూ ఉంటుంది. ఒక కుటుంబానికి 2 లక్షల వరకే రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి అయితే సర్కార్ అయితే క్లియరెన్స్గా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. గోల్డ్ లోన్ ఏదైతే పాస్బుక్ పెట్టేసుకొని గోల్డ్ లోన్ తీసుకున్న వాళ్ళకు కూడా వర్తించబోదని కూడా చెప్తా ఉన్నారు. మనం గతంలో కూడా చూసాము, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే కడతారో, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా వర్తించదని కూడా చెప్పడం జరిగింది. ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా రుణమాఫీ కాదు అని కూడా చెప్పడం అయితే జరిగింది. కొంతమంది అయితే వడపోయడానికైతే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చూస్తున్నట్టు కూడా కనబడుతూ ఉంది. ఎందుకంటే ఖజానా మొత్తం కాలైపోయింది. కేసీఆర్ సర్కార్ దాదాపు 7 లక్షల కోట్ల వరకు అయితే అప్పు చేసి పెట్టారు. కాబట్టి ఖజానా ఏం లేదు కాబట్టి ఉన్న ఖజానాలో మాటిచ్చాడు కాబట్టి ఖచ్చితంగా ఆగస్టు 15 వరకైతే రుణమాఫీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి ఆగస్టు 15 వరకు రుణమాఫీ చేయబోతున్నారు అని రేవంత్ రెడ్డి అయితే క్లియరెన్స్ అయితే వచ్చింది. దానిపైన మంత్రులపై సమీక్షిస్తా ఉన్నప్పటికీ కూడా మొన్న 2 సార్లు క్యాబినెట్ మీటింగ్లు అయినప్పటికీ కూడా ప్రధానంగా అంశం ఏమైనా ఉందా అంటే రైతుల రుణమాఫీ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతిపక్షాలు అప్పుడు హరీష్ రావు కావచ్చు, ఇంకా బీజేపీ లీడర్ కూడా కావచ్చు, చాలామంది కూడా ఇది సాధ్యమయ్యే విషయం కాదు, ఏకతాటిగా రుణమాఫీ చేయడం అనేది సాధ్యం కాదని కూడా హరీష్ రావు కూడా ఆ అమరవీరుల స్తూపం దగ్గరికి నీ ఒకవేళ చేసేది ఉంటే నీ నామినేషన్ నా ఏదైతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా అంటే ఇద్దరు తగ్గా పోరైతే ఉండడం అయితే జరుగుతూ ఉంది. మొత్తానికైతే ఛాలెంజ్ స్వీకరించిన రేవంత్ రెడ్డి గారు అయితే ఆగస్టు 15 లోపు అయితే రుణమాఫీ చేసి చూపేస్తా అని కూడా చెప్తా ఉన్నారు. కాకుండా ఏకధాటిగా అయితే చేయలేకపోయేప్పటికీ కూడా ఒక 2 దశల వరకు అయితే చేస్తామని చెప్తా ఉన్నారు. ఫస్ట్ 1,00,000 లోపు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకైతే రుణమాఫీ అవుతుంది. తర్వాత 2 లక్షలు ఉన్న వాళ్ళకి కూడా రుణమాఫీ అవుతుందని కూడా చెప్తా ఉన్నారు. దీని మీద మనకైతే ఇంకా క్లియర్ గైడెన్స్ కూడా ముందు ముందు అయితే ఇస్తామన్నట్టు కూడా మనకైతే చెప్తా ఉన్నారు.